లక్కవరపుకోట దుడ్డిగుండం చెరువులో సర్వే నెంబర్ 283లో ఆక్రమణదారులపై రెవెన్యూ యంత్రాంగం ఉక్కుపాదం. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలం దుడ్డిగుండం చెరువులో సర్వే నెంబర్ 283లో అక్రమంగా పాకలు వేయడంతో వీఆర్ఓ గణేష్, ఆర్ఐ సన్యాసరావు పాకలు తొలగించి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా ఆక్రమణదారుడైన వెన్నురాము గతంలో కూడా ఇలా పాకలు వేయడంతో రెవెన్యూ యంత్రాంగం తొలగించినా సరే ఏమాత్రం భయం లేకుండా కోర్టు నోటీసున్నా సరే ఈరోజు సెలవు చూసుకుని పాక వేయడంపై రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకుంది. ఏదైతే ఈ రోజు వేసిన పాక 2 రోజుల్లో తొలగించిన ఎడల రెవెన్యూ సిబ్బంది వచ్చి తొలగించడం జరుగుతుందని ఆర్ఐ సన్యాసరావు మీడియాకు తెలిపారు.
నేను లక్కవరపుకోట మండలం రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను సార్. లక్కవరపుకోట మండలం సర్వే నెంబరు 283 దుడ్డుకున్న ట్యాంక్ సార్. ఈ ఎక్స్టెంట్ 12 ఎకరాలు చిల్లర సార్. ఇందులో కొంత ఎంక్రోచ్మెంట్ పూర్వం నుండి మురళి రామ్ అనే వ్యక్తి పశువుల శాల వేసుకున్నారు సార్. ఇప్పుడు హైకోర్టులో ఈ ఇష్యూ ఉందో డబ్ల్యూపీ నెంబరు 8962గా ఉన్నారు కాబట్టి దీని మీద కోర్టు ఇష్యూ ఉంది కాబట్టి ఇక్కడ ఎటువంటి పశువుల కళాలు కట్టకండి అని చెప్పాం సార్. విఆర్ఏ మాధవి నేను. తర్వాత గతంలో కూడా ఇక్కడ నోటీస్ బోర్డులు కూడా పెట్టాం, అది రిమూవ్ చేశారు సార్ కళ్యాణ్ చక్రవర్తి టైంలో. ఇప్పుడు పాకలు కూడా ఈ పక్కన ఉన్న పాకలు కూడా రెండు రిమూవ్ చేసాము. ఈ 2 రోజుల క్రితం కూడా రామని ఆయనకి ఇంటిమేషన్ కూడా చేసాము. కోర్టు ఇష్యూ ఉంది, ఎటువంటి ఇక్కడ పశువులు నిర్మించొద్దు, కోర్టు ఇష్యూ తర్వాత చేసుకోండి అని చెప్పాం సార్. ఇప్పుడు ఈరోజు రెండు ఈ పక్కన కమల పొక్కలు, తర్వాత కమలపాకలు ఉన్న పక్కన పశువుల షెడ్లు కూడా నిర్మాణాలు రెండు కూడా రిమూవ్ చేసేసి ఫ్లెక్సీ బోర్డులు పెట్టాం సార్. పిఆర్ గారు నేను కూడా ఇదంతా ఇదే పనిలో ఉన్నాం సార్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.